ఈనాటి ఆత్మీయ సమావేశం అభినందన సమావేశం. ఆత్మీయంగా వాళ్ళ బంధువులు, హితులు, సన్నిహితులు, చుట్టాలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పార్టీ పెద్దలు, ఆ పూలే బాకమ్మ కొద్దిసేపు మీరు ఆగండి, కొంచెం కొద్దిగా మాట్లాడిందాక ఆగండి కొంచెం. దయచేసి ఆయన అభినందించడానికి ఏర్పాటు చేసినటువంటి, ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి కమిటీకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సమాజాన్ని చదివినటువంటి వాడు మాకులాగా యూనివర్సిటీల్లో పరిశోధన విద్యార్థి కాకపోయినా ఆయన సమాజాన్ని చదివాడు. ఇప్పుడే రాములు, నేను ఫోర్త్ గ్రేడ్ వరకే ఆయనకు అనియత విద్యను బోధ చేశాను. 4వ గ్రేడ్ వరకు 10వ తరగతి అన్నా చదవటానికి, ఆయనకి 10వ తరగతి సర్టిఫికేట్ తీసుకోవడానికి ఈ మీటింగ్లో మీరు చెప్పాలండి, 10వ తరగతి దాకా చదవాలి, ఎట్టైనా కష్టపడి చదవాలా రాంబాబుని అని చెప్పి నాకు ఇప్పుడు పంపించారు. సరే, అది ముఖ్యంగా చెప్పాలనుకున్నాను. ఈ సమావేశానికి ప్రకాష్ గారు మన ఎన్టీఆర్ జిల్లా లాయర్స్ మాకు అడ్వైజెస్ ఇచ్చేటటువంటి లీగల్ సెల్కి ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్న ఆయన సభాధ్యక్షుడిగా వారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు భీమిరెడ్డి లోకేష్ రెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు ఓలేటి దుర్గారావు గారు, లెక్కల కుటుంబరావు గారు, అదేవిధంగా రాష్ట్ర ఎస్ఎస్ఎల్ సెక్రటరీ మరి కోటదాస్ గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ గంపలగూడెం, అదేవిధంగా వర్ల ప్రభాకర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా నూజివీడు లీడర్స్ అందరికీ పేరు పేరున, అదేవిధంగా శీలం శ్రీరాములు గారు విజయవాడ నుంచి వచ్చినటువంటి party general secretary YSR party జిల్లా, అదేవిధంగా ముల్లంగి జమలయ్య గారు, అదేవిధంగా కొమ్ము వెంకటేశ్వరరావు గారు నూజివీడు మున్సిపల్ వైస్ చైర్మన్, అదేవిధంగా ఎస్టీసీఎల్ నాయకులు గురికే రాము గారు, మా లక్ష్మి గారు, పల్లిపల్లి లక్ష్మి గారు, అదేవిధంగా విశ్వేశ్వరరావు గారు, ఇంకా వేదికను అలంకరించినటువంటి వీరారెడ్డి గారు, నరేట్ల వీరారెడ్డి గారు రాష్ట్ర గ్రీవెన్సెల్ అధ్యక్షులు, వేదికను అలంకరించి పేరు పేరున, ఎందుకంటే చాలా మంది ఉన్నారు. సభకి నమస్కారం. వీరంతా నాయకులే, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు వివిధ స్థాయిల్లో నాయకులు. తమ్ముడు కొద్దిగా రాలేదు, కొద్దిగా ఆసుపత్రికి వెళ్ళారు హైదరాబాద్లో, చెక్ చేసుకుంటున్నారు. ఓకే, వివిధ స్థాయిల్లో ఇంతమంది కోలాహలంగా సమాజాన్ని చదివాడు, ఈ సొసైటీని చదివాడు. ఈ సొసైటీలో ఎట్లా ఏ విధంగా ఆయన మెసులుకోవాలో నేర్చుకున్నటువంటి వ్యక్తి. నేను ఎప్పుడు 94లో ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన చెపూర్లో లాజరు అప్పుడు సర్పంచ్ అనుకుంటా, సర్పంచ్ ఎంపీటీసీ అనుకుంటా, రూపాయి చాలా చిన్న స్థాయి నుంచి ఈరోజు 10 మందికి ఉపయోగపడే స్థాయిలో తీసుకొచ్చారు. కాబట్టి ఆయనకి అందరూ కూడా కలిసి మా జిల్లాలో మన నియోజకవర్గంలో నాయకులు అందరూ కలిసి ఈ పదవిని ఆయనకి ఇవ్వమని ప్రపోజ్ చేస్తే నేను ఆ ప్రపోజల్ తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వారికి ఇవ్వటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి ఆయన సెక్రటరీగా పంపించారు. పదవి అంటే అలంకారం కాదు, అది బాధ్యత. గుర్తెరగాలి, బాధ్యతను గుర్తెరగాలని ఇంతమంది వచ్చారు. వాటర్ ట్యాంకులు పెట్టారు, చాలా సంతోషం. ఇంకా చాలా ఉన్నాయి. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మొత్తం కూడా దళితులకి, బడుగు వర్గాలకి, అట్టడుగు వర్గాలకి మొత్తానికి కూడా వాళ్ళకి ఉపయోగపడని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు, ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. విద్య ఇంగ్లీష్ మీడియం ఎత్తేశారు, అది మన దళితులకి బాగా అవసరం. మాలా మాదిగలకు సంబంధించి ఈ ప్రాంతంలో ఇంగ్లీష్ విద్య చదువుకొని కాన్వెంట్లో చదువుకున్నటువంటి వాళ్ళే పెద్ద ఉద్యోగాలకు పోగలిగారు. లేకుంటే మిగతా వాళ్ళంతా కూడా అక్కడే ఉన్నారు. తెలుగు మీడియంలో డిగ్రీలు చేసినా ఏం చేసినా ఇళ్ళ కాడ మనం చూస్తూ ఉంటారు, లుంగీలు కట్టుకొని అరుగులేమట కూర్చొని కనపడతా ఉంటారు. అదే కాన్వెంట్ ఎడ్యుకేటెడ్ అయినటువంటి పిల్లలు హైదరాబాద్లో, మద్రాసులో, మన చుట్టుపక్కల బెంగళూరులో ఇంకే కాదు, మన మధ్యన కనకపూడి రామారావు ఆయన అమెరికాలో ఉండు, మొన్న హెల్త్ క్యాంప్ పెట్టాడు ఇక్కడికి వచ్చి. వాళ్ళంతా కూడా ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ అయి చదవబట్టి అమెరికాలో, ఆస్ట్రేలియాలో, కెనడాలో ఆ విధంగా స్థిరపడిపోయారు. అది కనిపెట్టాడు, అది అంబేద్కర్ చెప్పాడు, ఇంగ్లీష్ విద్య నేర్చుకోవాలి మన దళితులు అని చెప్పి. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆలోచన చేశారు. అంతకుముందు కూడా విద్యకు ప్రాధాన్యత ఇచ్చి ప్రయోగం భారతదేశంలోనే ప్రతి ఒక్కరు 29 రాష్ట్రాల ముఖ్యమంత్రులంతా కూడా చూశారు, ఏంటి ఆంధ్రప్రదేశ్లో ఈ సంక్షేమ కార్యక్రమాలు ఏంటని ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. అయినా కానీ అంత మంచి కార్యక్రమాలు చేసినా కానీ కొంతమంది ఆశపడ్డారు. పెడతామంటే కొందరికి ఇష్టం కదా, ఒక 500 పెంచుతానంటే అక్కడ ఆర్థిక పరిస్థితి ఉందా లేదా అనేది కూడా చూడుకోకుండా స్కీములన్నీ జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువగా అమలు చేస్తామంటే పేదవాళ్ళకి కొంచెం ఆశపడి వాళ్ళ ఇంగ్లీష్ మీడియం కూడా కంటిన్యూ చేసి ఏం పోతుంది. ఇంగ్లీష్ మీడియాన్ని రద్దు చేశారు.
ఎందుకు రద్దు చేశారు? ఇవాళ 10 మెడికల్ కాలేజీలను అమ్ముకుంటున్నారు. ఎందుకు అమ్ముకుంటున్నారు? విద్య, వైద్యం ఈ యొక్క ఆధునిక రాజ్యంలో భారత రాజ్యాంగం ప్రకారం వెనకబడిన దళిత బడుగు బలహీన వర్గాలకి గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే విద్య ఉండాలి, అదే విధంగా ఆరోగ్యం హాస్పిటల్ ఉండాలని చెప్పి నిర్దేశించింది భారత రాజ్యాంగం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అంబేద్కర్ ఆ రోజే చెప్పాడు కానీ ఈరోజు రాంబాబు గారు కానీ అని చెప్పి మేము మరి పార్టీగా ఆలోచించి పెద్దలం అంతా కలిసి మీకు పోస్ట్ ఇచ్చామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో ఇన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, వీటన్నిటి మీద కూడా మీరు గొంతెత్తాలి. మా చదువు గురించి, మా పిల్లల చదువుల గురించి, మా పిల్లల ఆరోగ్యాల గురించి, మా పిల్లల ఆసుపత్రుల గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈరోజు చర్చ జరుగుతూ ఉంది. ఈరోజు ఈ ఆరోగ్యశ్రీ అనేది గవర్నమెంట్ నిర్వహించాలి. అది స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీని జగన్మోహన్ రెడ్డి గారు సమర్థవంతంగా పెడితే ఈరోజు ఆరోగ్యశ్రీని ప్రైవేట్కి అప్పచెప్పారు.
లేదుగా ఇయ్యాల.
ఇది ఇన్సూరెన్స్ కంపెనీలు అంట. ఇన్సూరెన్స్ కంపెనీలు ఆరోగ్యశ్రీని అమలు చేస్తాడు. ఇన్సూరెన్స్ కంపెనీ ఇవాళ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ మీద వచ్చింది, పెద్ద వ్యాసాలు చూస్తా ఉన్నాం. ఇన్సూరెన్స్ కంపెనీలు కావచ్చు, ప్రైవేట్ కంపెనీలు ఏ అయినా సరే ప్రభుత్వం లాగా బాధ్యతగా ప్రజల పక్షాన వహించవు. వాటి లాభాలే అవి చూసుకుంటే తప్ప ప్రజలకి మేలు చేసే విధంగా ఈ యొక్క ప్రైవేటు సంస్థలు, ఇన్సూరెన్స్ కంపెనీలు కావచ్చు, కార్పొరేట్ సంస్థలు కావచ్చు, మీరు ఎవరికి అప్పచెప్తున్నారో ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. ఒక రోజు వస్తుంది, తిరుగుబాటు వస్తుంది మీ మీద. పేద ప్రజల ఆరోగ్యాన్ని మీరు నిర్లక్ష్యం చేసేటటువంటి పరిస్థితులు ఇప్పుడు దాపురించాయి. ఎవడైనా పేదవాడికి ఆరోగ్యంగా ఏదైనా పెద్ద జబ్బు చేస్తే వాడు కాటికి పోవటమే తప్ప కనీసం ఆరోగ్యశ్రీలో వైద్యం చేయించుకునే పరిస్థితి లేదు.
లేదు.
ఈ పరిస్థితి మారాలి. ఇప్పుడు అంతా అనుకుంటున్నారు, అయ్యో తప్పు చేసాం అంటున్నారు. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే సుఖమైంది. ఇంకా 4 ఏళ్ళు ఎదురు చూడాల్సింది, 3.5 సంవత్సరాలు. చేతులు కాలిపోయినాయి, చేతులు కాలిపోయినాయి, ఆకులు పట్టుకుంటున్నారు ఇప్పుడు. అదే పేద ప్రజలు ఈరోజు 40% జగన్మోహన్ రెడ్డి పక్షాన ఉన్నారు. రేపు 50% అవుతారు, 60% అవుతారు. ఘనంగా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలను మర్చిపోలేదు. మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి 2.0 పాలనని కోరుకుంటా ఉన్నారు ప్రజలు. కానీ రాజ్యాంగబద్ధంగా 5 ఏళ్లకొక్కసారి, 5 ఏళ్లకొక్కసారి వస్తాయి ఎన్నికలు. అందుకని మనం ఆ రోజు పొరపాటు చేశాం. ఆ యొక్క 3.5 సంవత్సరాలు ఎదురు చూడవలసిందే, తప్పదు.